నేను మీ ఆదర్శ రైతుని, మీకు అందుబాటులో ఉండే రైతుని. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. ఇంకైతే ఈ వీడియోలో మనం డిస్కషన్ చేసేది వచ్చి 2025 సంవత్సరంలో ఆదర్శ రైతును ఫాలో అయ్యే రైతులకైతే ఏ రైతుకైతే నష్టం అయితే రాలేదు. మనం ఎప్పుడు టమోటా నాటింటామో అప్పుడు నాటిండే వాళ్ళకైతే 100% అయితే రేట్ అయితే వచ్చింది. మనకి చాలా మంది డబ్బులు తీసుకొని కూడా ఆ రేట్లు వస్తాయి అవి ఇవి చెప్తా ఉండొచ్చు. వాళ్ళ గురించి అయితే కొంచెం అవాయిడ్ చేయండి. మీ ఇప్పుడు పెడితే రేట్లు వస్తాయి, అప్పుడు పెడితే రేట్లు వస్తాయి అనేది ఏం లేదు. కొంతమంది ఇప్పుడు నేను నాటేది కూడా చూసి చెప్పేస్తుంటారు. కొంతమంది మనం నాటినప్పుడు ప్రతిసారి రేట్ వచ్చింది. లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి మనం ఫాలో అవుతా ఉండే రైతులకు తెలుసు, వాళ్ళందరికీ తెలుసు. ఇంకైతే చూసుకోవచ్చు మనకి పైకాయలు, మనకైతే తోట అనేది 6.5 అడుగు 7 అడుగులకైతే ఉంది. చెట్టు అనేది పెరిగింది. మన తోటను పర్ఫెక్ట్గా అయితే మెయింటైన్ చేసుకోవాలి. మన క్రాప్ కూడా అయితే బాగా సూపర్గా అయితే సెట్ అయింది. పైకాయలు కూడా ఎలా ఉన్నాయో చూసుకోవచ్చు. షైనింగ్ అయినా కానీ సైజ్ అయినా కానీ పైకాయలు బాగా పర్ఫెక్ట్గా పట్టించుకుంటే చాలు. ఎందుకంటే కింద ఉన్న కాయలు ఆటోమేటిక్గా మనకు పడినాయి. పైకాయలు కొంచెం ఒక రకం బాగా మేనేజ్ చేసుకుని మనం 20 కోతల కాడికి అయితే వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు 6 కోతలే, ఇంకా 14 కోతలు రావాలి మనకు తోట. 14 కోతలకి ఎలా రావాలి ఎలా అనేది మనమైతే మెయింటైన్ చేసుకుంటూ అయితే పోవాలి. గ్రీనిష్ కూడా ఎలా ఉందో చూసుకోవచ్చు. కొంతమంది తోటలు అయితే 5-6 తోటలకే కాలిపోయి పైనుంచి కింది వరకు. ఓకే, ఇది ఇప్పటి వరకు ఇది మన తోట విశేషాలు. ఇంకైతే మనమైతే తోట గ్రీనిష్కి రావడానికి కారణం మనం ఎనర్జీ, ఫ్లవర్ ప్లస్, బాహుబలి అయితే ఈ మూడే మనం వాడినాం ఎక్కువ. మీరు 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 మీ తోటలు కూడా మీరు వాడుకొని ఉంటారు. 1261 కానీ 0050 కానీ 1340 13 కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ ఎన్పికలు వాడింటారు. మనం కూడా అయితే వాడాము, వాడలేదని చెప్పలేదు. మీ తోటకు మన తోటకైతే డిఫరెన్స్ అయితే చూసుకోండి. మనదంతా పైన కూడా అయితే పర్ఫెక్ట్గా అయితే సెట్ అయితే అయ్యింది. మనం ఒక తోటే లేదు, తోట అంతా అయితే తిరుగుతాం చూడండి. పైన ఇదంతా పైన పర్ఫెక్ట్గా అయితే సెట్ అయితే అయ్యింది మనకి పూతలు. ఓకే, మనకు టార్గెట్ ఏమంటే ఓ 15 కటింగ్లు వచ్చినా కూడా 15 కటింగ్ల కాడ నుంచి మనం తోట అనేది పెంచుకుంటూ అయితే పోవాలి. పెంచుకుంటూ పోతా అంటే చాలు. చెట్లు పూతలు కాయలు ఇవన్నీ పర్ఫెక్ట్గా అయితే మనం మెయింటైన్ చేసుకుంటూ పోవడం అంతే. ఇక్కడ కూడా చూసుకోవచ్చు గుత్తులు గుత్తులు. ఒకసారి వాడండి ఎనర్జీ, ఫ్లవర్ ప్లస్, టమాటా కింగ్, బాహుబలి. మీకు పూత, చిగురు, కొత్త చిగురు, సైడ్ బ్రాంచెస్ అన్ని సెట్ అవుతాయి. మనకైతే రిపీటెడ్ కస్టమర్స్ అనేవాళ్ళు అయితే ఎక్కువ ఉన్నారు. ఎందుకంటే ఒకసారి ఎత్తుకొని వాడిన వాళ్ళు అయితే మళ్ళీ మళ్ళీ తీసుకుంటానే ఉన్నారు. కొత్త కస్టమర్లకైతే తెలియదు, ఎందుకంటే వాళ్ళు వాడిన కాబట్టి. మనకు వాడిండే వాళ్ళు కూడా చుట్టుపక్కల రైతులకు చెప్పి వాళ్ళని కూడా అయితే పంపిస్తున్నారు మన ఎనర్జీ, ఫ్లవర్ ప్లస్ వాడిండే రైతులు. ఓకే, ఫ్లవరింగ్ కూడా అయితే ఎలా ఉందైతే చూసుకోవచ్చు. ఫ్లవరింగ్ అంతా అయితే పర్ఫెక్ట్గా అయితే సెట్ అయితే అయ్యింది మనకైతే. ఓకే, ఇది ఇప్పటి వరకు. మళ్ళీ ఇంకో వీడియో మీ ముందుకు వస్తాను. Thank you.